Telangana రాష్ట్ర ముఖ్యమంత్రిగా మధ్యాహ్నం ఒంటి గంట నాలుగు నిమిషాలకు రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇక ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి మాజీ సీఎం కేసీఆర్ కు ఆహ్వానం పంపారు. కేసీఆర్ తో పాటు Tamil Nadu C M Stalin, C M Jagan, T D P chief Chandrababu, Karnataka ముఖ్యమంత్రి Siddaramaiah, deputy C M D K Shivakumar, Ashok Gehlot, Bhupesh Baghel, Maharashtra మాజీ సీఎం అశోక్ చవాన్, కాంగ్రెస్ ముఖ్య నేతలు దిగ్విజయ్ సింగ్, వీరప్ప మొయిలీ, కుంతియా, వాయిలార్ రవి, మాణిక్యం ఠాకూర్, చిదంబరం, మీరా కుమారికి ఆహ్వానం పంపారు. సుశీల్ కుమార్ షిండే, కురియన్లకు కూడా ఆహ్వానం అందింది. తెలంగాణ ఉద్యమంలో అమరుల కుటుంబాలకు ఆహ్వానం పంపారు. రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారానికి కోదండరాం, గాదె ఇన్నయ్య, హరగోపాల్, కంచె ఐలయ్యతో పాటు అన్ని రాజకీయ పార్టీల అధినేతలకు ఆహ్వానం పంపారు. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి, వివిధ కుల సంఘాలు, మేధావులకు ఆహ్వానం పంపినట్లు సమాచారం.